The pink spirit పేరుతో HCG క్యాన్సర్ సెంటర్ నేతృత్వంలో కూడా చిల్డ్రన్ ఎరినాలో బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శంఖబ్రత బాబ్జీ, డాక్టర్ విశ్వంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యాధుల పట్ల అప్రమత్తతతో ఉండాలన్నారు. మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో పూర్తి అవగాహన చేసుకోవాలని.
కేసెస్ కొన్నిసార్లు డిఫికల్ట్గా ఉండొచ్చు. అలాంటి సందర్భంలో మామూలుగా మాకు ప్రతి థర్స్డే ట్యూమర్ బోర్డ్ అని ఉంటుంది. అంటే అందరు డాక్టర్స్ మొత్తం 20 ప్యానల్ డాక్టర్స్ అందరి అండ్ క్వాలిటీ కేర్ మాత్రమే కాదు, ఒక బెటర్ టుమారో కోసం అండ్ బెటర్ కేర్ కోసం అండ్ బెటర్ ఎఫెక్టివ్నెస్ ట్రీట్మెంట్స్ అన్నీ బాగుండడం కోసం ఇది మోటివేషన్ తీసుకొని HCG ముందుకెళ్తుంది. Thank you very much for this wonderful. Thank you.
Most entertaining time అని చెప్పుకోవచ్చు, because now all the warriors and health workers, I request all the people who's been a part of a fashion show, please. And ఈరోజు HCG is giving, ఎవరైతే అబౌవ్ 40 ఉన్నారో వాళ్ళందరూ కంప్లీట్లీ ఫ్రీగా మీరు గ్రేట్ ఆపర్చునిటీని ఫ్రీ మ్యామోగ్రామ్ స్క్రీనింగ్ చేయించుకోవచ్చు.
She got the style in her. Smiling at her. She got the style in her.
అది లేడీస్ ఈజీగా అద్దం ముందర నిల్చొని చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ultrasound and MRI, and third వచ్చేసి బయాప్సీ. సో ఇప్పుడు మూడు రకాల డయాగ్నోస్టిక్ టెస్ట్ ఉన్నాయి, which are screening test.
Other dignitaries, doctors, paramedical staff, and participants, as well as media. On the occasion of, first of all, a good evening to all of you. On the occasion of the Pink Spirit, we should remember that October is the month for breast cancer awareness. మన దేశంలో చూస్తే, among women, the three most important cancers, breast, ovary and cervix, which don't, at least the breast cancer rarely happens in males, and cervix and ovary are not present in males, so the question doesn't arise. But breast cancer also happens in males, but it is very rare. Now, among these three types of cancers, breast is the most common among females in India. Why is this awareness necessary? మనం ఎందుకు ఈ అవగాహన కార్యక్రమం ప్రతి సంవత్సరం రెగ్యులర్గా పెట్టుతున్నాం, ఎస్పెషల్లీ అక్టోబర్ నెలలో పెట్టుతున్నాం? ఎందుకంటే బ్రెస్ట్ క్యాన్సర్ అర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగితే it is curable, fully curable. ఇంకొకటి, breast cancer is related to our lifestyle. చాలా మందికి తెలియదు, ఒబిసిటీ, ప్రాసెస్ ఫుడ్ తినడం, ఆల్కహాల్ త్రాగడం, మందు త్రాగడం, స్మోకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, ఈ sedentary lifestyle and unhealthy food, unhealthy diet, దానివల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ పెరుగుతుంది. అందుకే లేడీస్ చాలా ఇంపార్టెంట్, బ్యాలెన్స్ డయట్ తినడం, ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేయడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, మందు, టొబాకో అవాయిడ్ చేయడం, healthy lifestyle and healthy diet maintain చేయడం, హెల్తీ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడం చాలా అవసరం.
నమస్కారం. నేను doctor Vishwanth, consultant surgical oncologist అండి, HCG క్యాన్సర్ సెంటర్, విశాఖపట్నం. సో ఈరోజు మా హాస్పిటల్ ఇక్కడ ఉడా చిల్డ్రన్ థియేటర్లో ఆర్గనైజ్ చేసిన the pink spirit programme సందర్భంగా మేము జనం అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అందరికీ అవగాహన ఉండాలి. ఇది బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా మోస్ట్ కామన్ క్యాన్సర్ మన ఇండియాలో, మన భారతదేశంలో. సో చాలా వేగంగా పెరుగుతున్నది కూడా. అంతకుముందు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది 50 ఇయర్స్, 40 ఇయర్స్ అబవ్ వాళ్ళకి వచ్చేది. ఇప్పుడు 30 ఇయర్స్ వాళ్ళకి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో దీని మీద అవగాహన అనేది అందరికీ పెరగడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ అవగాహన కల్పించడం. అంత ముందు భయపడినట్టు భయపడాల్సిన అవసరం అయితే అసలు లేదు. అలాగే ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మ్యామోగ్రఫీ. సో బ్రెస్ట్ మ్యామోగ్రఫీ అనేది ప్రతి ఆడవాళ్ళు చేయించుకోవాల్సింది. ప్రతి ఆడవాళ్ళు, 40 ఏళ్ళు దాటిన ప్రతి ఆడవాళ్ళు 65 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరం మ్యామోగ్రఫీ అనేది కంపల్సరీగా చేయించుకుంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది తొలి దశలోనే మనం దాన్ని డిటెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది, డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. దానివల్ల ఉపయోగాలు ఏంటి? సో తొలి దశలో డయాగ్నోస్ చేయడం వల్ల 100 మందిలో 99, 98 మందిని మనం కంప్లీట్ గా క్యూర్ చేసే అవకాశం అనేది మనకి లభిస్తుంది. అదే మూడో స్టేజ్ లో, నాలుగో స్టేజ్ లో దొరికితే మనకి ఏంటంటే అది 60 శాతానికే పడిపోతుంది. 98% క్యూర్ చేసే అవకాశం మ్యామోగ్రఫీ అనేది మనకి కల్పిస్తుంది. సో అందరికీ మనం ఏంటంటే మొహమాట పడకుండా, లేకపోతే అది లోపల దాచుకోకుండా, మనం అది అవగాహన తెచ్చుకొని మీ ఇంట్లో ఉండే వాళ్ళకి, చుట్టాలు కానీ, మీ మదర్స్, సిస్టర్స్, లేకపోతే ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి, 40 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ఇలాగ మ్యామోగ్రఫీ అనేది ఒకటి ఉంది అని చెప్పి ఈ మనం తెలియజేయాలి. అలాగే ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా అదే. మ్యామోగ్రఫీ అనేది మా HCG క్యాన్సర్ హాస్పిటల్లో ఈ నెలంతా, అలాగే నెక్స్ట్ మంత్ 30వ తేదీ వరకు ఫ్రీ మ్యామోగ్రఫీ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం ప్రతి ఆడవాళ్ళకి, 40 ఏళ్ళు దాటిన ఆడవాళ్ళందరికీ కూడా. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశాన్ని. దీనివల్ల ఏంటంటే మనకి చేతికి తెలియని గడ్డలు ఏవైనా రొమ్ముల్లో ఉండడం వల్ల కూడా, ఏమైనా ఉన్నా సరే అవన్నీ కూడా మనం ముందు నుంచే మనకి డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ స్టేజ్ లోనే మనం ట్రీట్ చేయగలిగే అవకాశం అనేది ఉంది. Thank you.